జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది శివకేశవులలో ఎవరు గొప్ప అనే విషయం. దానిపై ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. విష్ణు స్వరూపుడైన శివుడికి, శివస్వరూపుడైన విష్ణువుకు వారికి పాదాభివందనములు. శివుడి హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు అని ఈ ప్రసిద్ధమైన శ్లోకం భావం. ఉన్నదొకటే పరతత్వం, కనిపించేవి మాత్రం రెండు రూపాలు. శివభక్తులలో చాలా మందికి విష్ణు అంటే అదో రకమైన భావన, విష్ణు భక్తులకు శివుడంటే కూడా అంతే. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. ఇది స్కందోపనిషత్తులో ఉంది. ఒక ఉదాహరణ వద్దాం మనం. మానవులు రూపాలు వేరైన కర్త కర్మ క్రియ ఒకటే. ప్రతి మానవుడు పుడతాడు, మరణిస్తాడు, కానీ విష్ణువును మాత్రం ఎవరు చూడలేదు, శివయ్యను కూడా ఎవరు చూడలేదు. ప్రతి మనిషిలో ఉన్నది అవే అవయవాలు, కానీ వేరు వేరే ఉండవు కదా. అందుకే శివాయ విష్ణు రూపాయ అని శ్లోకం ఉంది. మన భావనతో చూస్తే అంతా ఒకటే. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్న ఏమిటంటే, ఎవరైతే శివకేశవులను నేరుగా చూశారో వారు మేము వేరు అని, శివకేశవులు అంటే విష్ణువును శివయ్యని వారు ముందడుకొచ్చి ఒకవేళ చెప్పితే అప్పుడు మాట్లాడండి, అంతట కాదు. కొన్ని ప్రదేశాలు నేను చూశాను, శ్రీ వైష్ణవులు ఉన్న దగ్గరకు బ్రాహ్మణోత్తములు రారు, బ్రాహ్మణోత్తములు ఉన్న దగ్గరికి శ్రీ వైష్ణవులు రారు. దీనిలో ఒకటి చెప్పనా, నేను గొప్ప అంటే నేను గొప్ప అనే భావన వారిలో ఉంది. ప్రతి ఒక్కరికి విన్నపిస్తున్నా ఏమిటంటే, ఎవరైనా మీకు ఎవరికి ఎవరు శత్రువులు కాదు, ప్రతిదీ ఒకటే, సర్వాంతర్యామి, చిన్న పెద్ద తేడా లేకుండా కలుపుకొని పోయి సమగ్ర ఐక్యతతో మన సనాతన ధర్మాన్ని ముందటి తీసుకెళ్తూ మన ఆధ్యాత్మికంగా దేవాలయాలను ఉన్నత అభివృద్ధి చేస్తూ బ్రాహ్మణోత్తములను కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.